సీజన్తో సంబంధం లేకుండా వేడిగా కానీ చల్లగా కానీ badam పాలని తాగామంటే చాలా బాగుంటుంది. పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ నచ్చుతుంది. అదే badam పాలని మనం ఇంట్లో హెల్దీగా తయారు చేసుకుంటే ఇంకా బాగుంటుంది కదా. మరి ఇంకెందుకు లేటు, ఎంతో టేస్టీగా ఉండే badam పాలని ఇంట్లోనే ఎలా తయారు చేయాలో చూసేద్దామా? ముందుగా నేను ఇక్కడ రెండు గుప్పెళ్ళు badam పప్పుని రెండు గంటల సేపు ముందుగా నానబెట్టి పెట్టుకున్నాను. మీకు టైం లేకపోతే వేడి నీళ్ళల్లో వేశారు అంటే ఇవి మనకి ఇంకా తొందరగా నానిపోతాయండి. ఇలా తొక్క తీసేసి ఇవన్నీ కూడా పక్కన పెట్టుకోండి. ఇక్కడ క్వాంటిటీ అన్నది మీరు మీ తీసుకున్న పాలను బట్టి అడ్జస్ట్ చేసుకోండి. ఇక్కడ నేను పాలు ఒక లీటర్ తీసుకున్నాను. ఇవి పచ్చి పాలండి. ఒక లీటరు వెన్న తీయని పాలని తీసుకున్నాను. అలాగే రెండు స్పూన్లు కస్టర్డ్ పౌడర్ని తీసుకున్నాను. నేను తీసుకున్న ఈ లీటర్ పాలలో నుంచే కొన్ని పాలని ఈ కస్టర్డ్ పౌడర్లోకి వేసుకొని ఇలా స్లర్రీ లాగా ఇలా కలిపేసుకొని పక్కన పెట్టుకున్నాను. అలాగే నేను ఆల్రెడీ మిక్సీ జార్లో పొట్టు తీసి పెట్టుకున్న badam పప్పుని వేసి ఉంచాను. వీటిలో కూడా గ్రైండ్ చేయటానికి సరిపడా కొంచెం పాలని యాడ్ చేసుకొని ఇది అంతా కూడా గ్రైండ్ చేసి పేస్ట్ లాగా మెత్తగా చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మిగిలిన పాల్లో కొంచెం కుంకుమ పువ్వుని యాడ్ చేసుకొని స్టవ్ మీద పెట్టి ఇలా కలుపుతూ ఉండండి. నేను ఇక్కడ ఫుడ్ కలర్ యూస్ చేయట్లేదండి, అందుకే నేను కుంకుమ పువ్వుతోనే ఆ ఫ్లేవర్ అన్నది బాగా వస్తుంది, అలాగే కలర్ కూడా బాగా వస్తుంది అనమాట badam పప్పుకి, badam పాలకి. సో అందుకని నేను కుంకుమ పువ్వు వేశాను. పాలంతా కూడా ఇలా మరుగుతున్నప్పుడు దీంట్లోకి అరకప్పు పంచదారని యాడ్ చేసుకోండి. లీటర్ పాలకి అరకప్పు పంచదార అనేది సరిపోతుంది. పంచదార కరిగిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న badam పేస్ట్ ఏదైతే ఉందో దాన్ని దీంట్లోకి వేసి లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మరిగించుకోవాలి. అంటే మనకి ఆ పచ్చి వాసన పోవాలన్నమాట badam పేస్ట్ది. అలా ఒక నాలుగైదు నిమిషాల పాటు మరిగించుకున్న తర్వాత కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకోండి. అది కలుపుకున్న తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ని ఇంకొకసారి కలుపుకొని దీంట్లోకి యాడ్ చేసుకోండి. ఇక్కడి నుంచి ఇంకా అసలు చెయ్యి వదలకుండా కంటిన్యూగా తిప్పుతూనే ఉండాలండి, లేదంటే అడుగంటేస్తుంది. చూడండి, కన్సిస్టెన్సీ ఇలాగుంటే సరిపోతుందండి. ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కూడా దీన్ని చక్కగా తిప్పుకుంటూ ఉడికించుకోండి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని అది చల్లారిన తర్వాత దీన్ని ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఫ్రిడ్జ్లో పెట్టాక ఇలా ఉంటుంది. ఇప్పుడు దీన్ని మనము మిక్సీ జార్లో కొంచెం వేసుకొని ఒక్కసారి ఇలా గ్రైండ్ చేసుకున్నాము అంటే పర్ఫెక్ట్ అయిన badam పాలు అన్నది రెడీ అయిపోయండి. చూసారా కన్సిస్టెన్సీ ఎంత పర్ఫెక్ట్గా ఉందో, చాలా తిక్కుగా ఉన్నాయి. ఇప్పుడు వీటిని మనం సర్వ్ చేసుకోవటమే. నార్మల్గా మనకి బయట సర్వ్ చేసేటప్పుడు కొన్ని జీడిపప్పులు అలాగే సన్నగా కట్ చేసిన badamతో వేసి మనకి సర్వ్ చేస్తారు కదా. అలాగే మనం గ్లాస్లో వేసుకున్న తర్వాత కొన్ని జీడిపప్పులు అలాగే కొంచెం పైనుంచి కొంచెం badam పప్పుల్ని గార్నిష్ చేసేసుకొని సర్వ్ చేసుకున్నారంటే చాలా బాగుంటాయి. మీ టేస్ట్కు తగ్గట్టు వేడిగా తాగొచ్చండి, లేదంటే ఇంకొంచెం సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకొనైనా మీరు అప్పటికప్పుడు సర్వ్ చేసుకోవచ్చు. మీ టేస్ట్ తగ్గట్టు మీరు సర్వ్ చేసుకోండి. ఇంకెందుకు లేట్, మరి మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి.